మిత్రులారా, ఈ విషయం నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. మనలో ప్రవహించేది రక్తం అయితే కనుక, అర్థమైందా? మన బాడీలో రక్తమే ప్రవహిస్తుంటే కనుక, రోమాలు నిక్కబొడిస్తే కనుక తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి, ఓకేనా? Let's see please, చూద్దాం ఒకసారి దయచేసి. క్వశ్చన్ పేపర్ లీక్ చేస్తే రూపాయలు కోటి జరిమానా, దోషుల ఆస్తులు సైతం జప్తు. అమల్లోకి పేపర్ లీకుల నిరోధక చట్టం 2 రోజుల క్రితమే ఈ నెల 21 నుంచే ఇంప్లిమెంట్. గెజిట్ నోటిఫికేషన్ విడుదల. నీట్ నెట్ పరీక్షల్లో అవకతవకల నేపథ్యంలో కేంద్రం నిర్ణయం. అన్ని జాతీయ స్థాయి ప్రవేశ పరీక్షలు, పోటీ పరీక్షలకు వర్తింపు. శిక్షలేంటి, జరిమానా చూద్దాం. వ్యక్తిగతంగా పేపర్ లీక్ వ్యవహారంలో దోషులుగా తేలే వారికి 3 నుంచి 5 ఏళ్ల జైలు శిక్ష. వ్యవస్థీకృతంగా పేపర్ లీకుల ముఠాలు నడుపుతూ దొరికిపోయి దోషులుగా తేలితే 5 నుంచి 10 ఏళ్ల జైలు శిక్ష, రూపాయలు కోటి వరకు జరిమానా, ఆస్తులు సైతం జప్తు. పరీక్ష నిర్వహణకు అయిన ఖర్చు సైతం దోషుల నుంచే వసూలు. ప్రశ్న పత్రాల లీకేజీకి పాల్పడిన, మాల్ ప్రాక్టీస్ చేసిన 5 ఏళ్ల జైలు, రూపాయలు కోటి ఫైన్. పరీక్షలకు సంబంధించిన నకిలీ వెబ్సైట్లు తెరిచిన అంతే. పరీక్షల నిర్వహణ బాధ్యతలను చేపట్టే సర్వీస్ ప్రొవైడర్ సంస్థలు పేపర్ లీక్ చేసిన రూపాయలు కోటి ఫైన్, పరీక్ష నిర్వహణ ఖర్చు రికవరీ. అవకతవకలకు పాల్పడిన నిరూపణ అయిన సంస్థకు 4 ఏళ్ల పాటు పరీక్షల నిర్వహణ అవకాశాలు దక్కకుండా బ్యాన్ అని ఇది వార్త వచ్చింది. గెజిట్ ఆల్రెడీ రిలీజ్ అయింది ఫ్రెండ్స్. అయితే నేను ఏం చెప్తున్నా అంటే, పేపర్ లీకేజీల విషయంలో ఎలాంటి చట్టం తీసుకొచ్చారో, ఎలాంటి చట్టం చెప్పండి, ఇది పేపర్ లీకుల నిరోధక చట్టం ఏ విధంగా తీసుకొచ్చారో. అవినీతి చేస్తున్న నాయకులు మన చుట్టే ఉన్నారు, అవినీతి చుట్టూ పరిభ్రమిస్తున్న నాయకులు మన చుట్టే ఉన్నారు. మరి అవినీతి చేస్తున్న నాయకులకు ఎలాంటి చట్టం రావాలి? పేపర్ లీకుల కోసం చట్టం వచ్చింది, దీన్ని బరాబర్ మెచ్చుకోవాల్సిందే. మరి అవినీతి చేస్తున్నారు దొంగలు దొరలు, అవినీతి పరులు చట్టసభలో వెళ్తాను, అవినీతి పరులు పార్లమెంట్లో వెళ్తాను, అవినీతి పరులు శుద్ధపూస మాటలు చెప్తాను. మరి అలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్ష ఉండాలని నేను ప్రశ్నిస్తున్నా. అలాంటి వాళ్ళకు కూడా చట్టం కావాలి. భూ కబ్జాలు చేస్తే 2 ఏళ్ళు జైలు శిక్ష చట్టం దండి. ఉచిత పథకాలు చేసి అప్పులు రాష్ట్రంలో కనుక మళ్ళీ పుట్టిస్తే శిక్ష చట్టం దండి. ఆ అప్పులు మొత్తం ప్రభుత్వమే భరించాలి, చట్టం దండి. ఒక ఎమ్మెల్యే అవినీతి చేస్తే ఆ ఎమ్మెల్యే వెంటనే ఆ పదవి నుండి దిగిపోవాలి, ఆ ఎమ్మెల్యే డిస్మిస్ చేస్తాం, ఆ చట్టం దండి. ఒక ఎంపీ అవినీతి చేస్తే ఆ ఎంపీని వెంటనే తొలగిస్తాం, చట్టం తీసుకురండి. ఎందుకు తీసుకురారు ఇలాంటి చట్టాలు? ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈవీఎంలు మార్చేసి ట్యాంపరింగ్ చేస్తున్న వారిని కూడా ఎంకరేజ్ చేస్తుంది. ఆ ఎలక్షన్ కమిషన్ వద్దు వద్దు, ఇగో ఇలాంటి చట్టం తీసుకురండి.
అవినీతి పరులు రాజ్యం వెళ్తానండి దేశంలో, స్వతంత్ర భారతదేశంలో. ఇంకా పేదరికం ఉంది. ఈ పేపర్ లీకుల నిరోధక చట్టం ఏ విధంగా వచ్చిందో అవినీతి పరులను కూడా జైల్లో వేసే చట్టం రావాలి. అవినీతి పరులను బొందబెట్టే చట్టం రావాలి. అవినీతి పరులను గద్దె దించే చట్టం రావాలి. వాళ్ళని ఎందుకు కాపాడుకోవడం మనం చెప్పండి? క్రిమినల్స్ ఇప్పుడు ఎన్నికైన ఎంపీలలో దాదాపు 245 మందికి పైగా క్రిమినల్స్. ఇప్పుడున్న ఎమ్మెల్యేలలో క్రిమినల్స్, కబ్జాలు చేసిన వాళ్ళు, దొంగలు, దొరలు, అత్యాచారం చేసిన వాళ్ళు, హత్యాయత్నం చేసిన వాళ్ళు, దోపిడీదారులు, వాళ్ళు ఎమ్మెల్యేలుగా అవుతారు. అలాంటి వాళ్ళకి చట్టాలు అవసరం లేదా? అలాంటి వాళ్ళకి కొంచెం చట్టాలు లేరా? అందుకే అంటున్నా, మీలో ప్రవహించేది చీము నెత్తురైతే ఈ వీడియో షేర్ చేయండి దయచేసి, ప్లీజ్ చెప్తున్నా. ఏదో వ్యూస్ కోసమో, లైక్స్ కోసమో, కామెంట్ కోసమో, ఏదో వైరల్ కావాలని చెప్పట్లే, దయచేసి చెప్తున్నా, ఖబర్దార్ కొడకల్లారా చెప్తున్నా, సీరియస్ చెప్తున్నా నేను. పేపర్ లీకుల నిరోధక చట్టం ఏ విధంగా వచ్చిందో రాజకీయ నాయకుల నిరోధక చట్టం రావాలి. ఈ అవినీతి నిరోధక చట్టాలు పుట్టాలి, బరాబర్ పుట్టాలి. రాజ్యాంగబద్ధంగా పరిపాలించకపోతే వెంటనే ఆ నాయకుల్ని గ్రామ సమక్షంలో ఉరిదీసే చట్టం రావాలి. ఆ నాయకులు పరిపాలన బాగలేకపోతే గద్దె దించే చట్టం రావాలి. గ్రామ పంచాయతీలో ఉన్న సర్పంచ్ అవినీతి పాల్పడితే ఆ సర్పంచ్ని వెంటనే డిస్మిస్ చేసే చట్టం రావాలి. ఎంపీటీసీలను డిస్మిస్ చేసే చట్టం రావాలి. జెడ్పీటీసీలను డిస్మిస్ చేసే చట్టం రావాలి. ఎమ్మెల్యేలను, ఎంపీలను, మంత్రులను, వార్డ్ మెంబర్ మొదలుకొని ప్రధానమంత్రి వరకు ఎవరైనా అవినీతి చేసినట్టు తెలిస్తే, ప్రభుత్వ సొమ్ము, అర్థమైందా, బడ్జెట్ జేబులో వేస్తున్నట్టు తెలిస్తే ఆ యొక్క చట్టాన్ని తీసుకొచ్చి వెంటనే వాళ్ళకు తగిన శిక్ష చెప్పాలి, పదవులను డిస్మిస్ చేయాలి. ఎప్పుడు కూడా రాజకీయాలని పోటీ పడకుండా జాగ్రత్త పడాలి. ఎలక్షన్ అఫిడవిట్లో చూడండి దయచేసి, ఎలక్షన్ అఫిడవిట్లో ఏముంటుందండి? వాళ్ళ ఆస్తులు ఎంత, వాళ్ళ క్రిమినల్ కేసులు ఎంత ఉంటుంది. ఆ క్రిమినల్ వాళ్ళని, ఆస్తులు బాగా సంపాదించిన వాళ్ళని, కార్లు బంగ్లాలు మెయింటైన్ చేసిన వాళ్ళని మనం అలాంటి వాళ్ళని చట్టసభలు పంపిస్తే వాళ్ళు అవినీతి చేయకుండా నీతివంతంగా పరిపాలిస్తారా? ప్రజలారా దయచేసి చెప్తున్నా, ఈ చట్టం తీసుకురావాల్సిన బాధ్యత మన మీద ఉంది. అందరం కలిసి పోరాడదాం. ఈ చట్టం అవసరం లేదా? పేపర్ లీకుల విషయంలో విద్యార్థులకు అన్యాయం జరుగుతుందని చట్టం తీసుకొచ్చారు, బాగుంది. మరి వ్యవస్థనే మారిపోతుంది, మా వ్యవస్థనే నాశనం అవుతుంది, వ్యవస్థనే మొత్తం దౌర్భాగ్యంగా మారిపోయింది. మరి దీనికోసం చట్టం అవసరం లేదా? బరాబర్ చట్టం కావాలని నేను చెప్తున్నా, ఖబర్దార్. ఇక్కడ ఎట్లయితే జరిమానా చెప్తాను, 5 ఏళ్ళ జైలు శిక్ష, 10 ఏళ్ళ జైలు శిక్ష, కోటి రూపాయల ఫైన్. ఒక ఎమ్మెల్యే అవినీతి చేసినట్లు ఆధారాలు బయటపడితే కోటి రూపాయల ఫైన్ పెట్టేయండి, డిస్మిస్ చేసేయండి. ఒక ఎంపీ అవినీతి చేసినట్టు బయటపడితే కొట్టేయండి, అతను డిస్మిస్ చేయండి, కోటి రూపాయల ఫైన్ విధించండి. ఎలక్షన్ కమిషనర్లు అవినీతి పాల్పడితే వాళ్ళని కూడా తీసేయండి, వాళ్ళకు కూడా డిస్మిస్ చేయండి. ప్రభుత్వ అధికారులు, మున్సిపల్ అధికారులు ఎవరు తప్పు చేసినా కోటి రూపాయల ఫైన్ కట్టాలి. అదేవిధంగా వాళ్ళని డిస్మిస్ చేయాలి. అలాంటి చట్టం తీసుకురండి. ఒకటే విషయాన్ని నేను డిమాండ్ చేసేది, ప్రజలారా ప్లీజ్ ఈ వీడియో షేర్ చేయండి.
పరీక్షల విషయంలో, పేపర్ లీకుల విషయంలో ఎలాంటి చట్టం తీసుకొచ్చిందో అవినీతి పరుల విషయంలో కూడా అలాంటి చట్టాన్ని తీసుకురావాలని సూరన్నగా నేను డిమాండ్ చేస్తున్నా. దయచేసి ఈ వీడియో షేర్ చేస్తారని ఆశిస్తున్నా. ఒకవేళ షేర్ చేయకపోతే గమనించండి, ఇగో ఇంత మంచిగా చెప్పినా, నేను ఏదో అమ్ముడు పోయి చెప్పట్లే, నేనేదో బాగా బల్పెక్కి చెప్పట్లే, సీరియస్గా చెప్తున్నా. వ్యవస్థ నాశనం అవుతుంది. ఇక షేర్ చేయకపోతే ఇక మీ మానవత్వానికి వదిలేస్తున్నా. ప్లీజ్.